ఒంటికెంతో చలువ చేసే saggubiyyamతో టిఫిన్లో కానివ్వండి, ఉపవాసాలు ఉన్నప్పుడు కానివ్వండి, ఇలా kichidi చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒంటికి తక్షణ శక్తిని కూడా ఇస్తుంది. మరి saggubiyyamతో kichidi ఎలా చేసుకోవాలో చూద్దాము. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు saggubiyyam తీసుకోవాలి. saggubiyyam వచ్చేసి లావు saggubiyyam ఉంటాయి కదండి, ఆ saggubiyyam తీసుకోవాలి. వీటిల్ని ఒక గిన్నెలోకి వేసుకుని నీళ్లు వేసి శుభ్రంగా కడగాలి. ఈ saggubiyyam పైన తెల్లటి పొడిలాగా ఉంటుంది. ఈ పొడి మొత్తం పోయేంత వరకు కూడా ఇలా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఈ saggubiyyam పైన పొడి అలాగే ఉంటే kichidi వచ్చేసి మెత్తగా జిగురు జిగురుగా వచ్చేస్తుందండి. ఇలా శుభ్రంగా కడిగి ఏదైనా జల్లెడలోకి ఇలా వడగట్టుకుని తీసుకుని గిన్నెలోకి వేసుకోండి. ఒక కప్పు saggubiyyam గాను ఒక ముప్పావు కప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకుని మూత పెట్టేసి కనీసం మూడు గంటల పాటైనా నాననివ్వండి. మీరు ఒకవేళ ఉదయం టిఫిన్లోకి ఈ saggubiyyam నానపెట్టుకుంటున్నట్లయితే రాత్రి నానపెట్టుకుంటే సరిపోతుంది. మూడు గంటల తర్వాత ఈ saggubiyyam పూర్తిగా నానాయండి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది, మనకు ఎక్కడా చెమ్మ తగలటం కూడా ఉండదు. ఒకవేళ మీరు వేసుకున్న నీరు ఎక్కువయ్యి అడుగున నీరుండిపోతే కనుక నీరు మొత్తం వడకట్టుకుని ఈ saggubiyyam తీసుకోండి. saggubiyyam వచ్చేసి ఇలా నొక్కితే మెత్తగా అయిపోవాలండి. తర్వాత ఒక అరకప్పు వేరుశనగ గుళ్లను వేయించుకుని పై పొట్టు తీసేసి కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకుని ఈ పొడి మొత్తాన్ని మనం నానబెట్టుకున్న saggubiyyamలోకి వేసి కలుపుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళ పొడి వేయటం వలన మనకు ఈ కిచిడీకి మంచి రుచి వస్తుంది. అలాగే saggubiyyam కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా వేసుకున్న వేరుశనగ గుళ్ళ పొడి ఈ saggubiyyam మొత్తానికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒకటిన్నర స్పూన్ల నూనె వేసుకోండి. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి సన్నటి తరుగు, ఒక స్పూన్ వరకు అల్లం తరుగు వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీనిలోకి ఒక క్యారెట్, ఒక బంగాళదుంప ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఈ బంగాళదుంప క్యారెట్ వచ్చేసి బాగా వేగి ముక్క మెత్తపడాలి. అలా వచ్చేంత వరకు కూడా వీటిని వేయించుకోవాలి. మీకు నచ్చితే దీనిలో బఠానీలు కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టిన saggubiyyamలో వేరుశనగ పొడి వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మొత్తాన్ని దీనిలోకి వేసేసుకోవాలి. ఇలా తాలింపులోకి saggubiyyam వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మంటను వచ్చేసి పూర్తిగా తగ్గించేసి సన్నని మంట పైకు పెట్టుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కరివేపాకు తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఈ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు మగ్గనివ్వాలి. అర నిమిషం తర్వాత మూత తీసి దీనిలోకి రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. నేను ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని మూత పెట్టేసి ఇలాగే ఒకటి లేదా రెండు నిమిషాల పాటు సన్నని మంట పైన మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత కలుపుకునేటప్పుడు కాస్త జిగురుగా ముద్ద ముద్దగా అనిపించినప్పటికీ చల్లారే కొద్దీ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఆఖరిలో దించేటప్పుడు మీకు నచ్చితే వేయించిన వేరుశనగ గుళ్ళను కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచిగా ఉంటూ శరీరానికి తక్షణ శక్తినిచ్చే saggubiyyam kichidi మనకు తయారైపోతుంది. ఎప్పుడూ తినే టిఫిన్లు బోర్ కొట్టినా లేదంటే ఉపవాసం ఉన్నప్పుడు ఇలా అల్పాహారంగా కానివ్వండి saggubiyyam కిచిడీని చేసుకుని చూడండి. మరి ఎంతో రుచిగా ఉండే ఈ saggubiyyam kichidi తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.